నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజ ఆదేశాల మేరకు ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ చైతన్యరెడ్డి అల్లీపురంలోని టిడ్కో గృహ సముదాయాల ప్రాంగణంలో డంపింగ్ యార్డులను శనివారం తనిఖీ చేశారు. అపార్ట్మెంట్ గృహాల ప్రాంగణాలను ప్రతి ఒక్కరూ బాధ్యతగా శుభ్రం చేసుకోవాలని సూచించారు. అపార్ట్మెంట్ పరిసరాల్లో మురుగునీరు నిల్వ ఉండకుండా దోమల నివారణకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. చెత్త సేకరణ, క్లాప్ వాహనాలు, ట్రాక్టర్లు వాటి కెపాసిటీ కన్నా తక్కువ స్థాయి మొత్తంలో యార్డుకు వ్యర్థాలను తరలించడం, డంప్ చేయడాన్ని గమనించిన డాక్టర్ ఆయా డ్రైవర్లను వారించారు. కొన్ని వాహనాలు వాటి కెపాసిటీ కన్నా ఎక్కువ పరిమాణంలో వ్యర్థాలను కలిగి ఉండి రవాణా మార్గంలో పాటించాల్సిన నియమ నిబంధనలను పాటించకపోవడాన్ని ఆయన గమనించి మేస్త్రీలు, వాహన డ్రైవర్లను హెచ్చరించారు. తప్పనిసరిగా తడి, పొడి చెత్తను విడివిడిగా సేకరించాలని, డంపింగ్ సమయంలో కూడా వాటిని విడి ప్రదేశాల్లో పోగు చేయాలని డంపింగ్ యార్డ్ నిర్వాహకులను డాక్టర్ ఆదేశించారు. నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజ ఆదేశాల మేరకు ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ చైతన్యరెడ్డి అల్లీపురంలోని టిడ్కో గృహ సముదాయాల ప్రాంగణంలో డంపింగ్ యార్డులను శనివారం తనిఖీ చేశారు. అపార్ట్మెంట్ గృహాల ప్రాంగణాలను ప్రతి ఒక్కరూ బాధ్యతగా శుభ్రం చేసుకోవాలని సూచించారు. అపార్ట్మెంట్ పరిసరాల్లో మురుగునీరు నిల్వ ఉండకుండా దోమల నివారణకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. చెత్త సేకరణ, క్లాప్ వాహనాలు, ట్రాక్టర్లు వాటి కెపాసిటీ కన్నా తక్కువ స్థాయి మొత్తంలో యార్డుకు వ్యర్థాలను తరలించడం, డంప్ చేయడాన్ని గమనించిన డాక్టర్ ఆయా డ్రైవర్లను వారించారు. కొన్ని వాహనాలు వాటి కెపాసిటీ కన్నా ఎక్కువ పరిమాణంలో వ్యర్థాలను కలిగి ఉండి రవాణా మార్గంలో పాటించాల్సిన నియమ నిబంధనలను పాటించకపోవడాన్ని ఆయన గమనించి మేస్త్రీలు, వాహన డ్రైవర్లను హెచ్చరించారు. తప్పనిసరిగా తడి, పొడి చెత్తను విడివిడిగా సేకరించాలని, డంపింగ్ సమయంలో కూడా వాటిని విడి ప్రదేశాల్లో పోగు చేయాలని డంపింగ్ యార్డ్ నిర్వాహకులను డాక్టర్ ఆదేశించారు.